కర్నూలు జిల్లా కోడుమూరులో కొత్తగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం NTR భరోసా ఫించన్ల పంపిణీ చేశారు MLA బొగ్గుల దస్తగిరి. లబ్ధిదారులకు మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచిన ఫించన్లు ఇంటి వద్దకే రావడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు వృద్ధులు, వింతతులు. మూడు వేల నుంచి ఆరు వేలు రూపాయలు రావడంతో దివ్యాంగులు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఘన విజయాన్ని సాధించి పెట్టిన నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు MLA బొగ్గుల దస్తగిరి.
ఫోటో పడనా?
మీరు వేరే వేరే దానికి కూడా చేయండి అప్పుడు.
వీడుంటే వెనక్కి పోలే.
అన్న మూడు వేల నుంచి ఆరు వేలు ఆరు వేల రూపాయలు వేశారు చంద్రబాబు నాయుడు. మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకి
నాకేం తెలుసా?
ఒక్కసారి
MLA sir భాష కాదు, ఎవరికి చెప్పొద్దు. ఇక్కడ
రవాణిస్తున్నారులే.
ఇక్కడ చూడన్నా, నువ్వు కూడా డైరెక్షన్ చేస్తావు మా మీద కదన్నా.
చెప్పు, చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు.
అన్న మీరు ఏం చేస్తున్నారు కొంచెం చెప్తే అయిపోతుంది.
కోడుమూరు నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా నన్ను గెలిపించినటువంటి కోడుమూరు నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే కోడుమూరు యొక్క టౌన్ ప్రజలకి ముఖ్యంగా వాళ్ళు ఆత్మగౌరవంతో అలాగే ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా అత్యధిక మెజార్టీని కూడా అందించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పట్టణ ప్రజలకి. ఈ యొక్క సంక్షేమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల మూడు వేల పెన్షన్ని ఆరు వేలకి వికలాంగులకి, అలాగే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఈ మాటని ప్రజా సంక్షేమం కొరకు ఏర్పడినటువంటి ఈ ప్రజా ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రజా సంక్షేమాన్ని ముందుకు కొనసాగించేందుకు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడు వేల పెన్షన్ నాలుగు వేలకు చేశారు. అలాగే దానికి తోడుగా మూడు వేల రూపాయలను అదనంగా కలిపి ఏడు వేల రూపాయలను అందజేశారు. అంటే అరవై ఐదు లక్షల పద్దెనిమిది పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి పెన్షన్లని పంపిణీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మంగళగిరిలో స్వయంగా ఆరు గంటల ప్రాంతంలోనే మొదలుపెట్టాడు. దీనికి నెలకు వచ్చేసి ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ అదనంగా పడుతున్నా దాన్ని భరించేందుకు సిద్ధంగా ఉంది మన యొక్క ప్రభుత్వం. అందుకు ఈ ప్రజా సంక్షేమాన్ని గతంలో వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ యొక్క మన నారా చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పాడు, అలాగే మేనిఫెస్టోలో పెట్టాడు కాబట్టి వెయ్యి రూపాయలని ప్ర వచ్చిన గవర్నమెంట్ వచ్చిన నెలకే అందజేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ యొక్క ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలి పెన్షన్దారులు అని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అదే చలో తీసుకుంటున్నాను.
పంచాయతీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు బొగ్గుల దస్తగిరి గారికి ముందుగా కోడుమూరు ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఏ వీధి చూసినా పెన్షన్ అందజేయడం వలన ప్రజలందరూ సంతోషంతో పండగ వాతావరణం కనపడుతుంది. కోడుమూరు ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేలు పెన్షన్ ఇస్తానన్న మాట ప్రకారం ఒకటో నెలనే నెల రో నెల లోపలనే దాన్ని అమలు పరిచినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.